నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది, మరి విషయంలోనికి వస్తే, గుత్తి మండలం కరటికొండ మేజర్ గ్రామ పంచాయతీలోని బాచుపల్లి మైనర్ గ్రామానికి సంబంధించి జాతీయ రహదారి ప్రక్కనే ఉన్నటువంటి బాట సుంకులమ్మ ఆలయంలో ఈరోజు జరిగినటువంటి టెంకాయల వేలంలో 35,60,000 రూపాయలకు వేలంపాట జరిగింది. ఇందులో భాగంగా గత ఏడాది 28 లక్షలకు వేలంపాట పూర్తి కాగా, మరి ప్రస్తుతం జరిగినటువంటి వేలంపాటకు సంబంధించి దాదాపు ఈ సంవత్సరం 7,60,000 రూపాయలు లాభం వచ్చినట్లు ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. ఏది ఏమైనప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి మణి మహిమాన్వితురాలైనటువంటి బాట సుంకులమ్మ ఆలయం అభివృద్ధి దినదినాభివృద్ధి జరుగుతోంది. మరి ఈ విధంగా ఆలయం అభివృద్ధి చెందాలని మరి ఈ అందరూ కూడా సుంకులమ్మ తల్లిని మరి సేవించాలని కోరుకుంటున్నాను.